అసలు జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఉంటుంది కొంతమందికి. నాకైతే చిన్నప్పుడు అస్సలు ఇష్టం లేదు జున్ను అంటే.
జున్ను ఏంటి?
అసలు చెప్పాలంటే నాకు మిల్క్ ప్రొడక్ట్సే నచ్చవు, కానీ ఇప్పుడు కొన్ని కొన్ని అంటే బాగా ఇష్టం.
ఇప్పుడు దీక్ష
కోసం మేము పాలు పోపించుకుంటున్నాం. వాళ్ళ దగ్గర జున్ను పాలు ఉన్నాయంటే ఇంకా తీసుకొచ్చేసామన్నమాట మేము. నాకు ఇప్పుడు జున్ను అంటే ఎంత ఇష్టమో అంతకంటే ఇంకా ఎక్కువ ఇష్టం మా వారికి. నేనైతే జున్ను చేయడం ఇంతవరకు చూడలేదు, చేయలేదు, ఫస్ట్ టైం ఇదే. చూద్దాం పదండి హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో. హాఫ్ లీటర్ జున్ను పాల్లో మామూలు పాలు కూడా పోసుకొని అందులో బెల్లం వేసి ఇలా కరిగించుకున్నాక స్ట్రెయిన్ చేసుకోవాలి ఆ పాల్ని. స్ట్రెయిన్ చేసిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడి వేస్తే సరిపోతుంది. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ లో బాయిల్ చేయాలి. మా సైడ్ అయితే ఇందులో జిల్లేడు పాలు కూడా వేస్తారు ఒక 2 డ్రాప్స్. బట్ ఈ రోజు ఫస్ట్ డే పాలు కాబట్టి మేము యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దాకా అంతా పర్ఫెక్ట్ గా చేశాను జున్ను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే నేను చేసిన పెద్ద మిస్టేక్. ఫుల్ కవర్ అయ్యేలా పెట్టాలి జున్ను. బట్ మా వారికి నేను ఎంత చెప్పినా వినకుండా ఇలా సరిపోతుంది సరిపోతుంది అని చెప్పి అన్నారు. మొత్తం కవర్ అయితేనే జున్ను అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇక్కడ మనం పెట్టిన దాంట్లో సైడ్స్ కింద కవర్ అయింది కానీ పైన స్టీమ్ రాకపోవడం వల్ల పైన కొంచెం కుక్ అవ్వలేదు. పైన మధ్యలో కొంచెం తీసేసి టేస్ట్ చేశాను, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అండ్ సెకండ్ డే మళ్ళీ నేను ట్రై చేశాను, అయితే ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. అసలు ఈ మిస్టేక్ కి కూడా రీజన్ మా వారే. ఆయన చేసింది ఆయనకే నచ్చలేదంట. ఆయన అలా అంటున్నారు కానీ టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఆ పైన కొంచెం కుక్ అవ్వకపోవడం వల్ల ఏదో కొంచెం వెళ్తి అలా అనిపిస్తుంది అంతే. బట్ జున్ను మాత్రం పర్ఫెక్ట్ ఉంది టేస్ట్.